Hi అండి, అందరికీ నమస్కారం. లైనింగ్ బ్లౌజు కట్ చేసినప్పుడు ఒరిజినల్ కాకుండా లైనింగ్ పీస్ కట్ చేసుకుంటాం కదా. లైనింగ్ కట్ చేసిన తర్వాత ఈ విధంగా ఒరిజినల్ ఉంటుంది కదా, ఈ విధంగా ఫోల్డ్ చేయాలండి. రెండు ఫోల్డ్ చేసుకోవాలి. చాలా ఈజీగా అండి, టైం కూడా కలిసి వస్తుంది. ఇలా వేసి కట్ చేయడం వల్ల క్లాత్ కూడా మనకి ఎక్స్ట్రా ఉంటుందండి. ఇలా రెండు కింద ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి నీట్గా ఐరన్ చేసుకోవాలండి ఫస్ట్. ఇలా చేసుకున్న తర్వాత మనం లైనింగ్ క్లాత్ కట్ చేసుకుంటాం కదా, ఒరిజినల్ మీద ఈ విధంగా హ్యాండ్స్ ఖర్చు మనం జాయింట్ ఎక్స్ట్రా జాయింట్ వేయాల్సిన అవసరం ఉండదండి. ఒరిజినల్ పీసు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా మనం చెక్ చేసుకుంటూ దగ్గరగా కూడా ఇలా వీడియోలో చూపించిన విధంగా వేసుకుని కట్ చేశారంటే క్లాత్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఒక్కొక్కసారి మడత వేయడం వల్ల కూడా కరెక్ట్గా ఉండదు. ఇలా వేయటం వల్ల క్లాత్ ఎక్స్ట్రా ఉంటుంది, ఈజీగా కూడా కట్ చేసేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసేసుకుని షేప్ బెల్ట్తో సహా వేసుకుని ఈ విధంగా కట్ చేసేసుకుంటే నీట్గా ఉంటుందండి. చూసారా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. టైం కలిసి వస్తుందండి ఇలా కట్ చేయడం వల్ల. కొంతమంది టెన్షన్ పడిపోతుంటారు కట్ చేయడానికి. ఇలా వేసి కట్ చేయండి, చాలా ఈజీ అవుతుంది మీకే. ఇలా కట్ చేసిన తర్వాత నీట్గా ఐరన్ చేసేయండి. అప్పుడు జాయిన్ చేసినప్పుడు మనకి అటు ఇటు జరగకుండా ఉంటాయి క్లాతులు. Back part back part, front part front part, హ్యాండ్స్కి ఐరన్ చేస్తారనుకోండి చాలా బాగుంటుంది. ఇవన్నీ కట్ చేసిన తర్వాత స్టిచ్ వేసే ముందు మొత్తం అన్నీ కలిపి లైనింగు ఒరిజినల్ జాయింట్ చేసి ఐరన్ చేసేయండి, నీట్గా ఉంటుంది. చూసారా, ఈ విధంగా. ఇప్పుడు మనం బ్యాక్ పార్టు క్రాస్గా కట్ చేస్తాం కదండి, అలాగే మనం స్టిచ్చింగ్ కూడా అలాగే స్టిచ్ వేయాలి. లేదంటే కట్ చేసినా కూడా పెద్ద మెడ వస్తుందండి. ఇలా ఐరన్ చేసేసుకోవాలి అన్ని పీసులు. ఇలా ఐరన్ చేసేసుకుని స్టిచ్ వేసుకోవడమే. ఇది ఎవరికన్నా యూజ్ అనిపిస్తే ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.